హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం Bigg Boss season nine episode forty six day forty five review చూద్దాం ఒకసారి. అండ్ నిన్న ఏదైతే గ్యాంగ్స్టర్ టాస్క్ అయితే పెట్టారో బిగ్ బాస్, అదే టాస్క్ ఈరోజు కూడా కొనసాగింది. అండ్ ఈ వీక్ మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్ చేసేలాగా బిగ్ బాస్ రెండు టీములుగా వాళ్ళిద్దరిని విడిపోమని చెప్పి రెండు టీములకి రెండు టీమ్ లీడర్స్ని ఇవ్వడం జరిగింది. మాస్ మాధురి అలాగే సైలెంట్ సంజన అని రెండు టీంలకి టీమ్ లీడర్ని అంటే గ్యాంగ్స్టర్ని నియమించడం జరిగింది. అండ్ ఈ గ్యాంగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులకు సంబంధించి టాస్క్లు అయితే ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్. అండ్ ఈ రోజు కూడా అదే గేమ్ కంటిన్యూ చేశారు. అండ్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే సుత్తితో స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. నాకైతే ఈ ఎపిసోడ్ అంతా అస్సలు నచ్చలేదు. కొంచెం ఎండింగ్లో ఎంటర్టైన్మెంట్గా అనిపించింది, కానీ స్టార్టింగ్ మొత్తం కూడా చాలా బోరింగ్గా అనిపించింది. అండ్ మనం చిన్నప్పుడు ఎప్పుడూ కూడా ఆడని సుత్తి గేమ్స్ అన్నీ కూడా బిగ్ బాస్ హౌస్లో చూడాల్సి వస్తుందని అయితే నేను చెప్తాను. And starting start starting game start అవ్వడంతోనే తనూజ గొడవ పడుతూ అండ్ డిస్కషన్ జరుగుతూ మాధురితో అంటే వాళ్ళ టీం లీడర్తో గొడవ పడుతూ డబ్బుల గురించి డిస్కషన్ జరుగుతూ గేమ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ తనూజ వచ్చి ఈరోజు ఏం చేసిందంటే, తనూజ సుమన్ శెట్టి నిన్న ఏదైతే డబ్బు దొంగతనం చేశారో అది వాళ్ళ టీం లీడర్కి చెప్పడానికి కూడా సంకోచించారు. అండ్ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటేనే కంటెస్టెంట్ కంటెండర్ అవ్వడానికి అవకాశం ఉంటుందని నిన్న బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే బిగ్ బాస్ అనౌన్స్ చేయడం వల్ల ఆ డబ్బులు అనేది ఎవరికి వాళ్ళు దాచిపెట్టుకొని ఉన్నారు. అండ్ ఆ తర్వాత సంజన టీం నుంచి డబ్బు దొంగతనం చేశారు కాబట్టి మాధురి టీం వాళ్ళు ఆ డబ్బులు పోయాయని కూడా సంజన కంప్లైంట్ చేయడం జరిగింది మాధురికి. అండ్ హౌస్ అంతా కూడా ఆ డబ్బుల కోసం వెతికారు, బట్ ఎవ్వరూ బయటపడలేదు. అండ్ సంజనకి దివ్య మీద డౌట్ వచ్చి దివ్యానే దొంగతనం చేసింది అని చెప్పి దివ్యని ఎలిమినేట్ చేసి ఈ గేమ్ నుంచి దివ్య లేకుండా రేపటి నుంచి గేమ్ ఆడదామని చెప్పి కూడా మాధురితో చెప్పింది. సో అది కొంచెం డిస్కషన్ జరిగింది మధ్యలో. సో దివ్య తనని డిఫెండ్ చేసుకుంది, తనని తాను నేను డబ్బులు తీయలేదు, కావాలంటే వెతుక్కోండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో మాధురికి సంజన చెప్పింది దివ్యని తీసేసి రేపటి నుంచి గేమ్ ఆడదాము అని చెప్పి. సో మాధురి చెప్పడం జరిగింది, అది బిగ్ బాస్ నిర్ణయం కదా, మనిద్దరి నిర్ణయం కాదు కదా అని చెప్పి సో మాధురి చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత బిగ్ బాస్ కొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ చేయడానికి ఒక సుత్తి గేమ్ అయితే పెట్టాడు. ఇద్దరికి రెండు బడ్డీ కొట్లులాగా పెట్టించారు. ఒకళ్ళకేమో కాఫీ షాప్ అండ్ ఒకళ్ళకి పానీపూరి షాప్. మాస్ మాధురికి వచ్చి కాఫీ షాప్, అలాగే సంజనాకి వచ్చి పానీపూరి షాప్ పెట్టడం జరిగింది. అండ్ ఒకళ్ళ గ్యాంగ్ వాళ్ళు ఇంకొకళ్ళ గ్యాంగ్ దగ్గర కొనుక్కోవాలన్నమాట, డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. సో అలాగ డబ్బు సంపాదించవచ్చు అని కూడా ఆ చిన్న టాస్క్ పెట్టడం జరిగింది. అది కొంచెంసేపు నడిచింది అండ్ అది చాలా బోరింగ్గా అనిపించింది. నేను స్టార్టింగ్లో ఏదైతే చెప్పానో మన చిన్నప్పుడు కూడా ఆడినటువంటి సుత్తి గేమ్స్ అన్నీ బిగ్ బాస్లో చూడాల్సి వస్తుంది. సో ఆ తర్వాత ఆ గేమ్ కొంచెంసేపు ఆడిన తర్వాత బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టడం జరిగింది. సో అందరూ కూడా ఆడి అలసిపోయారు కాబట్టి కొంచెం సేపు నిద్రపోయారు. ఆ తర్వాత ఒక టాస్క్ పెట్టడం జరిగింది. అదేంటంటే ఒక గోడలాగా కట్టేసి బిగ్ బాస్ దానికి ఒక చెప్పుతోటి, అంటే ఒక స్లిప్పర్ పెట్టారు అక్కడ. ఆ స్లిప్పర్ని తీసుకొని మన పాదం ఎక్కడి వరకు అయితే, ఎంత హైట్ వరకు అయితే వెళ్తుందో అంత హైట్ వరకు మార్క్ చేసి విన్ అవ్వాలన్నమాట. ఆ గేమ్ ఆడి విన్ అవ్వాలి. ఎవరైతే హైయెస్ట్ స్కోర్ చేస్తారో ఈ రెండు టీముల్లో ఒక్కొక్క టీం నుంచి ఫైవ్ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే గెలుస్తారో ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళని ఎత్తుకొని బిగ్ బాస్ హౌస్ అంతా కూడా రౌండ్ అప్ చేయాలి అనమాట. ఇది టాస్క్. సో ఈ టాస్క్లో first first Madhuri and Madhuri team అలాగే సైలెంట్ సంజన టీం కూడా పార్టిసిపేట్ చేసింది. ఫస్ట్ రౌండ్లో అయితే రాము రాథోడ్ అండ్ రీతు అలాగే దివ్య పార్టిసిపేట్ చేసింది అండ్ తనుజ కూడా పార్టిసిపేట్ చేసింది. పొట్టిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం హైట్ తక్కువకి స్టెప్ వేయడం జరిగింది. పొడుగ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రై చేసి కింద పడిపోయారు. లైక్ నిఖిల్ అండ్ వీళ్ళ పవన్ వీళ్ళందరూ కూడా ఓడిపోయారు గేమ్లో. అండ్ ఫస్ట్ రౌండ్లో అయితే మాస్ మాధురి టీం అయితే గెలిచింది. అండ్ ఆ తర్వాత కొంచెం సేపు ఈ గ్రూపుల మధ్య అయితే గొడవ జరిగింది. తనూజకి మాస్ మాధురికి అయితే గొడవ జరిగింది. ఎందుకంటే సుమన్ శెట్టి నిన్న ఏదైతే డబ్బుని దొంగతనం చేశాడో అది మాధురితో చెప్పడం జరిగింది. నేను ఇలా డబ్బుని తీశాను అని చెప్పి మాధురికి చెప్పడం జరిగింది. అలాగే తనూజ వచ్చి తను హైడ్ చేసింది అనమాట. తను దొంగతనం చేసిన విషయం హైడ్ చేసింది. సో సుమన్ శెట్టి దొంగతనం చేసి కామ్గానే ఉన్నాడు. సో బిగ్ బాస్ చెప్పడం జరిగింది, డబ్బులు ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని. సో వీళ్ళందరూ కూడా సేవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ సంజన టీం నుంచి కూడా కొంతమంది మనీ సేవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. గ్రూపులు మారుతామని చెప్పి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ ఈ రోజంతా కూడా ఇలాగే ఎంటర్టైన్మెంట్ అయితే పంచారు. కొంచెం బోరింగ్గా అనిపించింది ఎపిసోడ్ అంతా కూడా, కానీ ఓవరాల్గా చూస్తే పర్వాలేదు అనిపించింది. నాకైతే అంత నచ్చలేదు. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే తనూజ అండ్ సుమన్ ఏదైతే దొంగతనం చేసిన మనీ ఉందో అది మాధురికి కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదన్నమాట. సో లాస్ట్లో ఈరోజు ఎపిసోడ్ లాస్ట్లో వీళ్ళందరూ కూడా కూర్చొని మనీ అనేది షేర్ చేసుకున్నారు. ఎంతెంత పర్సంటేజ్ వస్తుంది ఒక్కొక్కరికి అని చెప్పి కూడా మాస్ మాధురి టీము పంచుకోవడం జరిగింది. అదే టైంలో సైలెంట్ సంజన టీం వీళ్ళు అసలు ఏం చేస్తున్నారా అని ఒక కన్నేసి అయితే ఉంచారు మాస్ మాధురి టీం పైన. మాస్ మాధురి టీం నుంచి తనూజ అయితే డబ్బు దొంగలించింది, కానీ తను ఎవరితో షేర్ చేయను, అసలు నేను దొంగతనమే చేయలేదని చెప్పి మాధురితో కొంతసేపు ఫైట్ అయితే జరిగింది. ఆ తర్వాత వీళ్ళంతా ఎలా ఉంటున్నారంటే టాస్క్ వచ్చినప్పుడు మాత్రం అందరూ కలివిడిగా ఆడుతూ ఉన్నారు, మనీ మ్యాటర్స్లో కొట్టుకుంటూ ఉన్నారు. అండ్ నామినేషన్స్ వచ్చినప్పుడు ఒకళ్ళు ఒకళ్ళ మీద కంప్లైంట్ చేసుకుంటూ ఉన్నారు. సో గేమ్స్ అయితే నాకు బోరింగ్గా సుత్తిలాగా అనిపిస్తున్నాయి. అండ్ టాస్క్లు వచ్చినప్పుడల్లా వీళ్ళు ఆడుతున్నారు, బట్ అంత ఎంటర్టైనింగ్గా అయితే అనిపించట్లేదు. ఏదైతే మనం ఎయిట్ సీజన్స్ చూస్తూ వచ్చామో ఎయిట్ సీజన్స్లో ఉన్న గేమ్స్ అన్నీ కూడా కొంచెం పర్వాలేదు అనిపించాయి, చాలా బాగున్నాయి కొన్ని గేమ్స్. అండ్ ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ సీజన్ నైన్ విషయానికి వచ్చేసరికి గేమ్స్ అన్నీ చాలా బోరింగ్గా అనిపిస్తున్నాయి, అంత ఎంటర్టైనింగ్గా అయితే లేవు అని నా ఉద్దేశం. అండ్ మీకు ఈరోజు ఎపిసోడ్ ఏ విధంగా ఉంది, నచ్చిందా లేదా ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియచండి. Thank you for watching.